పోలీసు కస్టడీలో భాగంగా నెల్లూరు lady don aruna ఆవిడ పోలీసులకే ఒక బంపర్ ఆఫర్ ఇచ్చిందని, ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నేనే హోంమంత్రి అవుతాను, నేను హోంమంత్రి అయితే మీకు నేను ప్రమోషన్స్ ఇస్తాను అంటూ పోలీసులకే ఇప్పుడు అరుణ బంపర్ ఆఫర్ ఇచ్చినట్టుగా కొన్ని వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీలీల గారు. వారితో మాట్లాడదాం. శ్రీలీల గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మూడు రోజుల పాటు పోలీస్ కస్టడీకి ఇచ్చిన అరుణని పోలీసులు విచారించారని, విచారణలో భాగంగా ఆవిడ మీద ప్రశ్నల వర్షం కురిపించారని, అరుణ సమాధానం చెప్పకుండా అసలు పోలీసులకే ఒక బంపర్ ఆఫర్ ఇచ్చిందని, రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం, ఆయన ముఖ్యమంత్రి అయితే కాబోయే హోంమంత్రిని నేనే అంటూ అరుణ పోలీసులకి చెప్పి మరీ నేను హోంమంత్రి అయ్యాక మీకు నేను ప్రమోషన్స్ ఇవ్వడం గ్యారంటీ అంటూ బంపర్ ఆఫర్ ఇచ్చినట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి దీన్ని ఎలా చూడాలి అసలు?
అసలు చాలా కామెడీగా ఉంది వినటానికి కూడా. పాత సినిమాలు వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డితో సహా పాత సినిమాలు బాగా చూసేవాళ్లే మనని.
ఓకే.
నిన్న నేను ఒక పాత సినిమా చూశానండి. దాంట్లో ఒక మున్సిపల్ సంబంధి ఆఫీసుకు సంబంధించిన కమిషనర్, చైర్మన్ సమ్ పర్సన్ అతన్ని ఒక శ్మశాన వాటిక ఓపెనింగ్కి దాంట్లో ఉన్న మెంబర్ తీసుకెళ్తాడు. ఆ శ్మశాన వాటికి ఆ చైర్పర్సన్ పేరు పెడతాడు. అక్కడ ఒక శవం కావాలి అంటే అప్పటికప్పుడు బతుకున్న మనిషిని తెచ్చి పడుకోబెట్టి దీనికి నిప్పంటించం, అదే ఓపెనింగ్ అంటాం. జగన్మోహన్ రెడ్డి కూడా శవాల కోసం వేట కదా ఆయన వచ్చినప్పుడల్లా. అలాగా వీళ్ళందరూ కూడా ఆ సినిమాలోనేమో బాబు మోహను కొండెత్తి పెడితే అప్పుడు ఎత్తుతాను అన్నట్లు వీళ్ళందరూ కొండెత్తుతాడు కొండెత్తుతాడు అని చెప్పేసి ఊరంతా వెళ్ళిద్ది. మీరు కూడా చూసే ఉంటారు ఆ సీను. ఆ సి ఆ సినిమాలో బాబు మోహన్ నేను కొండెత్తుతాను అంటే తీసుకెళ్తే ఊరంతా కదిలొచ్చిన తర్వాత ఆ కొండనెత్తి నా నెత్తి మీద పెట్టండి అప్పుడు నేను మోస్తా తీ ఎత్తుతాను అన్నట్లుగా. ఇవన్నీ కూడా అసలు ఈ రోజున నవ్వాలా ఏడవాలా అసలు ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ పరిస్థితి.
సరే, వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా వైఎస్ఆర్సీపీ రాను రోజుల్లో అధికారం దక్కించుకోవడం ఖాయమని, మీరు కొత్త జగన్మోహన్ రెడ్డిని చూడబోతున్నారు, Jagan two point O cinema అలా ఎలా ఉండదంటూ ఆయన చెప్తూ ఉన్నారు.
ఓ బాబోయ్.
ఇంకోవైపేమో నందిగాం బేబీ గారు వైసీపీ అధికారం దక్కించుకోవడం ఖాయమని, కాబోయే హోంమంత్రి నేనే అంటూ ఆవిడ చెబుతున్నారు. ఇక పోలీసుల విచారణలో భాగంగా ఇప్పుడు అరుణ గారు కాబోయే హోంమంత్రి నేనే అంటూ ఆవిడ చెబుతున్నారు, మీకు ప్రమోషన్ల గ్యారెంటీ అంటూ భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఏంటి, ఎంతమంది హోంమంత్రులు అవుతారు, అసలు ఏం జరగబోతుంది, Vaikapa అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా లేదా అంటే ఏం చెప్తారు?
మన KA Paul గారు KA Paul గారు ఉన్నారు కదండి, ఆయన సీఎం అవుతారు, జగన్మోహన్ రెడ్డి పిఎం అవుతారు.
ఓకే.
అప్పుడు దాకా వీళ్ళందరూ హోమ్ మినిస్టర్లు అప్పుడు అవుతారు.
ఆయన సీఎం, ఈయన పిఎం, వీళ్ళు హోమ్ మినిస్టర్స్.
అంటే ఎంతమంది హోమ్ మినిస్టర్లు ఇప్పుడు? అరుణ ఇటు పోతే నందిగాం బేబీ గారు, ఏంటి ఎంతమందికి?
వాళ్ళు బేబే రేపు ఇంకో కరుణ, లేకపోతే ఇంకొకరు ఎవరో వస్తారు.
ఓకే.
అంటే వీళ్ళకి గతంలో అలవాటే కదండి, రెండున్నర సంవత్సరాలు ఏదో పదవి ఉంచడం, తీసేయటం, లేకపోతే డిప్యూటీ సీఎంలు ఐదుగురు ఉన్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఇంకో ఐదుగురు హోమ్ మినిస్టర్లు పెడతాడేమో నెక్స్ట్ టైము అనుకోవచ్చు కదా మనం.
ఓకే. అంటే సంవత్సరానికి ఒకరిని అంటారా?
సంవత్సరానికి ఒకరు, ఐదుగురు, ఎవరిష్టం వచ్చినట్లు ఎవరు బాగా అవినీతి చేస్తే నెక్స్ట్ వాళ్ళకే మళ్ళీ హోమ్ మినిస్టర్.
ఓకే.
ఎందుకంటే నా భూతో నా భవిష్యత్ అని చెప్పేసి మనం వింటూ ఉంటాం. అదంటే ఒక మంచి ఏదైనా పని జరిగినప్పుడు అబ్బాయి ఇది నా భూతో నా భవిష్యత్ అన్నట్లుగా ఉన్నది అని వివరిస్తాం. కానీ వీళ్ళు నా భూతో నా భవిష్యత్ అని బూతుల పురాణం చదివేసి భవిష్యత్తు లేకుండా చేసుకున్నారు. వాళ్ళు ఏమనుకున్నారు, నా భూతే నా భవిష్యత్ అంటే నేను బూతులతోనే నా భవిష్యత్తు ఉంది, ముందు నా పార్టీ అంతా బూతులతోనే నడిచిద్దని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంతా అనుకుంటే అసలు భవిష్యత్తే లేకుండా చేసింది ఆ బూతులు. అంత బూతులు రాజకీయం వాళ్ళది, ఎంత నీచంగా భయంకరంగా బూతులు ఉండేవి. ఈ ఎవరైతే అరుణ ఉన్నారో ఈవిడ విషయానికి వస్తే నిజంగా అసలు కిలాడి లేడీ అరుణ. ఇక్కడ మహిళలు నిజంగా మహ మహిళల ఆత్మగౌరవానికి ఇక్కడ చాలా దెబ్బండి. ఎందుకంటే ఎవరైనా సరే నిజంగా నీతిగా నిజాయితీగా ఎదగాలనుకున్న వాళ్ళు ఇంకెవరైనా నమ్ముతారు అసలు ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు?
ఓకే.
చాలా చాలా చెప్పుకోవటానికి కూడా సిగ్గు చేటు మహిళలకి. ఎందుకంటే ఏదైనా ఒక మంచి కార్యక్రమము మీకు ఎదగాలనుకుంటే ఎదగండి, సేవా కార్యక్రమాలు ఉన్నాయి, పేదలకి మనం ఆదుకోవటానికి ఉన్నాయి, లేకపోతే అనాథలు ఉంటారు. ఇంకా చేయాలంటే రాజకీయంలో మీరు ఏ విధంగా ఎదగాలనుకుంటున్నారో ఆ స్థాయికి వెళ్ళాలంటే చాలా కార్యక్రమాలు చేసుకుంటా వెళ్ళొచ్చు. మీకు పార్టీ పట్ల గౌరవం ఉంటే వాయిస్ ఇవ్వండి, మీ నాయకుడి పట్ల గౌరవం ఉంటే ఆ నాయకుడికి సంబంధించిన విషయాలన్నీ చెప్పండి, పోలీసుల పట్ల గౌరవం అంటే ఆగస్టు పదిహేనుకో రిపబ్లిక్ డేకో వాళ్ళకి సన్మానాలు సత్కారాలు చేసి వాళ్ళ ఫ్యామిలీకి ఏదన్నా కావాలంటే ఇవ్వండి. ఇవన్నీ వదిలేసి అసలు అన్నిటికంటే విచిత్రం ఏంటంటే ఇక్కడ అసలు ఆవిడ ఖైదీగా ఉండి ఆవిడ మాట్లాడుతున్న మాటలు గతంలో విన్నాం. ఎవరంటే రాజకేశ్ రెడ్డి క్వశ్చన్ చేస్తుంటే కస్టడీకి తీసుకొని అన్ని మీరే చెప్తున్నారు కదా నన్ను ఎందుకు అడుగుతున్నారు అన్నాడంట. ఈవిడేమో మరి మీరు నన్ను వదిలేస్తే నన్ను ఏమి ఇబ్బంది పెట్టకుండా ఉంటే నెక్స్ట్ ఆఫ్టర్ వన్ ఇయర్ అంటాడు కదా దాంట్లో రాజేంద్ర ప్రసాద్, అలాగా ఒకటి అడకలో నేను మళ్ళీ హోమ్ మినిస్టర్, మరి నేను మిమ్మల్ని ఎట్లాంటి పొజిషన్లో పెడతానో చూడండి అని అంటే ఒక ఖైదీ కస్టడీలో ఉండి రిమాండ్ వేయబడి మరి ఆవిడ ఇట్లాంటి మాటలు మాట్లాడుతుందంటే అసలు ఎలా ఆలోచించాలి?
ఏంటి ఆ ధైర్యం ఏంటి అసలు?
ధైర్యం అంటే రౌడీ గ్యాంగ్, అది మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా చేయగలం అనేది వాళ్ళలో గట్టిగా పాతుకుపోయింది. జగన్మోహన్ రెడ్డి ఎలా మొండితనంగా మాట్లాడుతున్నాడు అండి ఇప్పుడు, నెక్స్ట్ మేమే వస్తాము, రాజధాని ఇక్కడ జరగదన్నట్లుగా, లేకపోతే ఇవన్నీ వింటున్నాం కదా రకరకాలుగా. అంతే, వీళ్ళంతా సేమ్ బ్యాచ్, సైకో బ్యాచ్. అదే దానికి కారణం. మనం చూసాం నందిగాం సురేష్ని తీసుకెళ్తుంటే ఆవిడేంటి అరుపులు, ఆ ఫోన్ రికార్డు విన్నాం కదా, మా ఆయన నాకు కావాలని చెప్పేసి మొన్న తురకా కిషోర్ వాళ్ళ ఆవిడ మాట్లాడటం. వీళ్ళు ఎందుకు వెళ్ళారు జైలుకి?
ఏ పని మీద వెళ్ళారు? ఏదైనా చుట్టం చూపుగా ఏమైనా పరామర్శించడానికి వెళ్ళారు జైల్లో ఖైదీలని? కాదు కదా. జైలు శిక్ష అనుభవించడానికి వెళ్ళారు, రిమాండ్ వేయబడ్డారు, ఆరోపణలు ఉన్నాయి, నిజాలు ఉన్నాయి, చేసినాయి నిందలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. అవన్నీ మానేసి మేము ఇలా పోరాడితే, మా వాయిస్ వినిపిస్తే మేము హోమ్ మినిస్టర్ అయిపోతామంటే రాష్ట్రంలో చాలా మంది ఉన్నారు అలా అరిచేవాళ్ళు, అంతకంటే పెద్దగా అరిచేవాళ్ళు కూడా ఉంటారు. మరి అంతే కదా, ఆ మాత్రానికి హోమ్ మినిస్టర్లు అయిపోరు కదా. ఇక్కడ అరుణ విషయానికి వస్తే ఆవిడ కస్టడీలో చెప్పిన మాటలు, నేను అందంగా రీల్స్ చేస్తాను, లేకపోతే దానికి బాగా వ్యూవర్స్ ఎక్కువ వస్తారు, లైకులు కొడతారు, లేకపోతే నాకు ఫ్రెండ్షిప్ ఎక్కువగా యాక్సెప్ట్ చేస్తాను ఎవరైనా ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడితే, అలాగా రకరకాలుగా ఎరవేసి చాలా మందితో విఐపీలతో దిగిన ఫోటోలు అప్లోడ్ చేయటం, ఇవన్నీ ఆవిడ చేసిన కార్యక్రమాలన్నీ కూడా తిరిగి తిరిగి చూస్తే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి టెండర్ పెట్టారు పాపం. అంటే ఎటు నుంచి ఎటు వస్తుంది, ఏం జరుగుతుంది, అసలు రాష్ట్రం ఏ విధంగా ఉంది, ఆ దిశ అనేది ఆవిడ దశ మార్చిందని చెప్పి అంటున్నారు. దాంట్లోనే ఆవిడ దశను మార్చుకుంది. ఒకసారి ఆవిడ దాంట్లోకి వెళ్తే ఎలా ఉండిద్ది అనేది ఒకసారి తను ఒకసారి ఒక అంచనా ప్రకారం వెళ్ళి చూసుకుంది. ఓకే, నా దశ ఈ దిశలోకి వెళ్తే దశ మారిద్ది అని చెప్పి మరి ఒక్కసారిగా ఈ స్థాయి నుంచి ఈ స్థాయికి ఆ విలువైన గిఫ్ట్లు, ఫోన్లు, లగ్జరీ లైఫ్, మరి ఎంతమందితో డీల్ చేయటం, అవసరమైతే మనిషిని కూడా లేపేస్తాను మీ పని చేయటానికి. శ్రీకాంత్ అనే వ్యక్తి, జగదీష్ అనే వ్యక్తి, అసలు వీళ్ళందరూ ఎవరు, ఎందుకు ఈవిడ కోఆర్డినేట్ అయింది, అదేమంటే నా హస్బెండ్ వాయిస్ లాగుండిద్దని చెప్పటం, ఇవన్నీ కిలాడి లేడీ అనిపించుకునే వరకు వచ్చిందంటే ఒక మహిళ గురించి మనం ఈ విధంగా మాట్లాడుకుంటున్నామంటే ఆవిడ చేసిన కార్యక్రమాలు, కస్టడీలో ఉండి పోలీసులతో ఆవిడ ప్రవర్తించిన తీరు, నిజంగా ప్రతి ఒక్కరికి కూడా ఇది నిజంగా ఎంతమంది అట్లాంటి ఆలోచనలతో ఉన్నారో వాళ్ళందరికీ ఒక లెసన్ అండి. ఎప్పుడైనా సరే మనం నీతిగా నిజాయితీగా వెళ్తేనే మన లైఫ్ బాగుంటుంది. ఎట్లాంటి వక్రంగా వంకరంగా వెళ్తే ఖచ్చితంగా ఆ లైఫ్ ఇలానే పోలీసుల కస్టడీలో కూర్చోవాల్సి వస్తుంది.